శుక్రవారం అంటే లక్ష్మీదేవి, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ మరొక రహస్యం చాలామందికి తెలియదు. శుక్రవారం అంటే త్రిపుర సుందరి అమ్మవారి శ్రీ విద్యాతత్వం వెలుగునిచ్చే రోజు. శ్రీ విద్య అంటే భౌతిక జీవితంలో శాంతి, ఆధ్యాత్మిక జీవితంలో వెలుగు. ఈ శక్తి అమ్మవారి మూలాధార రూపం. లక్ష్మి అంటే ధనం, సరస్వతి అంటే జ్ఞానం, పార్వతి అంటే శక్తి. ఈ మూడు శక్తులు ఒక్క రూపంలో బలమైన దైవశక్తిగా కనిపించటం అదే త్రిపురసుందరి దేవి అమ్మవారు. శుక్రుడి సౌందర్యం, శాంతి, ప్రేమ, సంపద, జ్ఞానం యొక్క గ్రహం. ఈ లక్షణాలన్నీ త్రిపురసుందరి అమ్మవారిలోనే ఉంటాయి. అందుకే శుక్రవారం రోజున అమ్మవారి శక్తి అత్యధికంగా ఉంటుంది. ఇది చాలామందికి తెలియని విషయం. శ్రీ విద్య పూజ అంటే అమ్మను పిలవటం కాదు, మనలోని దైవశక్తిని మేల్కొల్పటం. త్రిపురాసుని సంహారం సమయంలో అమ్మవారి మూలశక్తి శివునిలో ప్రవేశించింది. అంటే అసలు విజయం అమ్మవారిదే. ఈ కథ వల్ల శ్రీశక్తికి ప్రపంచంలో ఎన్నడూ తగ్గని స్థానం ఉంది. శుక్రవారం నెయ్యి దీపం ఎందుకు వెలిగిస్తారు అంటే, నెయ్యి అంటే జీవశక్తి, దీపం అంటే ఆత్మజ్వాల. మన కర్మ చీకటి ఆత్మజ్వాలలో కరిగిపోతుందని తాంత్రిక తత్వం చెబుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ అంటే లక్ష్మి, మాతృ అంటే పార్వతి, నమః అంటే సరస్వతికి నమస్కారం. ఈ పూజ వల్ల సమస్యలు పోవడం కాదు, మనలోని శక్తి పెరుగుతుంది. సమస్యలు ఎదుర్కోవడానికి మనసు బలపడుతుంది. అదే శ్రీ విద్య. మన జీవితంలో కొన్ని చీకట్లు మనకు కనిపించవు, కానీ అమ్మకు కనిపిస్తాయి. ఈ శుక్రవారం ఒక్క దీపం వెలిగించండి, నూనెతో కాదు, అమ్మ దయతో. శుక్రవారం అమ్మవారి శ్రీ విద్య అనుగ్రహం మీ ఇంటికి చేరాలి. మరిన్ని భక్తి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.